హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా దగ్గర అయితే కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలు స్వాతి గారు వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ముగ్గుల పోటీ అయితే నిర్వహించారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలామంది మహిళలు అయితే పాల్గొన్నారనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా భలే వేశారండి. చాలా బాగా అనిపించింది. సో చాలా బాగా అయితే జరిగినాయండి. సో చూస్తున్నారు కదా, చక్కగా ముందుగా అయితే అన్నీ రెడీ చేసుకున్నారు, అన్నీ తెచ్చిపెట్టుకున్నారనమాట. పిల్లలు అయితే మామూలుగా యాక్టివ్గా లేరండి, ఫుల్ యాక్టివ్గా ఉన్నారు. ఇంకైతే స్టార్ట్ చేశారు. సో ఇంకా మేము అంటే ఇంక అప్పుడే స్టార్ట్ చేసుకున్నారండి అందరూ. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఇంకా మేము అలా చూసుకుంటూ అయితే వీడియో తీసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాం అన్నమాట. సో కొంతమంది అయితే చాలా స్పీడ్గా వేసేస్తున్నారండి. అంటే ఒక 1 అవర్ ఇచ్చారనమాట టైము. సో ఆ 1 అవర్లో కంప్లీట్ చేయాలి కాబట్టి చాలా ఫాస్ట్గా వేసేస్తున్నారు. చూసారు కదా, చాలా బాగా అనిపించిందండి. అంటే మంచిగా సాంగ్స్ పెట్టారు. సో ఆ వాతావరణం అయితే అసలు ఎట్లా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. ఊర్లో మన ఊర్లలో ఎట్లా ఉంటుందో అట్లా అనిపించింది. సో చాలా సరదాగా ఉందన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఒక్కొక్కళ్ళకి అంటే ఇద్దరు ఇద్దరు ఉంటున్నారు హెల్ప్ చేసేవాళ్ళు, లేదంటే ఒక్కొక్కళ్ళేమో ఒక్కళ్ళే వేసేస్తున్నారు. సో ఎవరికి వచ్చింది వాళ్ళైతే మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తున్నారండి. సో ఇక్కడ స్టేజ్ పైన అయితే పెద్దవాళ్ళు అందరూ ఉన్నారండి. చక్కగా వాళ్ళకి మంచిగా అంటే 2-3 సార్లు తిరిగి ఇంకా స్టార్ట్ చేసుకోండి అమ్మ మంచిగా వేయండి అని మంచి ప్రోత్సాహం అయితే ఇచ్చారనమాట. సో చాలాసార్లు వాళ్ళు అటు ఇటు తిరుగుతూ వాళ్ళకి మంచిగా అడుగుతూ మంచిగా వేయండి అని చెప్పేసి చక్కగా చూస్తూ ఇంక అట్లా నించున్నారండి. సో చాలా అంటే చాలా బాగా. ఇదిగోండి చిన్న పాప, ఆ పాప అయితే చాలా బాగా వేస్తుంది. ఇంకా ఆ పాపకి ఏమొస్తుందిలే అనుకున్నా, కానీ బాగా వేస్తుంది. ఇంకా వాళ్ళ మమ్మీ అయితే ఇంకా అలా కలర్స్ అయితే వేసేస్తున్నారనమాట. సో అట్లా 1 అవర్లో అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే వేసేస్తున్నారండి.
సో చూస్తున్నారు కదా, చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా మేమైతే స్టార్టింగ్ నుంచి అయిపోయేంత వరకు అయితే ఉన్నాం. ఇంక అక్కడే ఇంకా వాళ్ళు వేయడము అంతా అయ్యే వరకు అయితే ఉన్నాము. చూసారు కదా, కొంతమంది చాలా సింపుల్గా చూడ్డానికి చాలా బాగుండేలా సింపుల్గా వేసేస్తున్నారు. కొంతమంది కష్టమైనా చాలా ఫాస్ట్గా వేస్తున్నారు. సో నేనైతే ఇంకా ఇక్కడ అక్కడే నిలబడి ఒక 2-3 నిమిషాలు అయితే చూసాను అనమాట. ఆ ముగ్గు దగ్గర అయితే ఇంకా అమ్మాయి అలా చాలా ఫాస్ట్గా అయితే వేసేసిందండి కలర్స్ అవి. సో అందుకని చెప్పేసి ఇంకా నేను అక్కడే అలా నుంచుండిపోయాను. ఇదిగోండి స్వాతి గారు అట్లా ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తూ చక్కగా అందరినీ ప్రోత్సహించారండి. చాలా బాగా వేశారు, అందరితోటి నవ్వుతూ మాట్లాడుతూ. సో అలా 2-3 రౌండ్లు అయితే అట్లా వేశారండి. ఇంకా వాళ్ళు వేస్తున్నప్పుడు అటు ఇటు అయితే అట్లా తిరిగి చెప్తూ ఉన్నారనమాట. సో కలర్స్ అయితే చాలా బాగా వేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి మేమైతే వీలైనంత వరకు అయితే మీకు చూపించడానికి ట్రై చేసాము. మాకైతే చాలా నచ్చిందండి, చాలా సరదాగా అనిపించింది. సో మీకు నచ్చినవన్నీ కమెంట్ ద్వారా అయితే మాకు చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, చూసి వదిలేయకండి వీడియోనైతే. లైక్ చేస్తే మేము ఇంకా కొన్ని మీకు వీలైనంత వరకు వీడియో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తామండి. మాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. సో ఇంకా కొన్ని తీసి వీడియోలు అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో అలాగే అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా జరుపుకోండి.
సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.